దత్త భక్తుల పరిచయాలు. పూర్వజన్మ పుణ్యం ఉంటేగాని శ్రీదత్తుని సేవించే అదృష్టం కలగదు. అలాగే శ్రీదత్తుని ఉపాసించేవారు శ్రీదత్త భక్తుల గురించి తెలుసుకోవడం, వీలైతే వారి దర్శనం చేసుకోవడం మనకు సాధ్యం కాదు. పలువురు దత్త భక్తుల కోరిక మేరకు దత్తోపాసకులు దత్త భక్తుల గురించి, దత్త సాంప్రదాయాన్ని భక్తులకు తెలియజేపి వారిని శ్రీదత్త సాంప్రదాయంలోకి చేరుస్తున్నవారని ఇక నుండి ప్రతివారం శ్రీదత్త ఛానల్లోనూ వాట్సాప్ గ్రూపుల్లోనూ పరిచయం చేస్తున్నాం. మీకు తెలిసిన వారి వివరాలు కూడా ఛానల్కు రికార్డు చేసి పంపవచ్చు. మొదటిసారిగా శ్రీనూకల ప్రభాకరశర్మ గురుజీని పరిచయం చేస్తున్నాం. వీరు గత మూడు దశాబ్దాల నుండి శ్రీదత్తుడిని ఉపాసించడమే కాదు, శ్రీదత్తుణ్ణి అనేక రూపాలలో దర్శించుకున్న ధన్యజీవి. వారు ఆర్టీసీడీఎం గా అమలాపురంలో పనిచేస్తున్న సందర్భంలో శ్రీదత్తునికి సంబంధించిన అనుష్ఠాన కార్యక్రమంలో కొంత వెనుకబాటు జరిగితే వారి అన్నగారి రూపంలో వచ్చి అనుష్ఠానం కొనసాగించమని హెచ్చరించి వెళ్లారు. నిజానికి వాళ్ల అన్నగారు తమ ఊరు విడిచి ఎక్కడికి వెళ్లే అవకాశం లేదు. ఆయన వాళ్ల ఊళ్ళో వాళ్ళింట్లోనే ఉన్నారు. శ్రీదత్తుని దర్శనం వారి అన్నగారి రూపంలో పొందిన అదృష్టవంతులు. శ్రీదత్తుని గురించి, వారి అవతారాల గురించి ఎన్నో ఆధ్యాత్మిక ఛానళ్లలో గంటల తరబడి ప్రవచనాలు ఇస్తుంటారు. ఎన్నో ఊళ్లలో శ్రీదత్తుని గురించి ప్రవచనాలు ఇస్తుంటారు. హైదరాబాద్ వనస్థలి పురంలో నివసించే వీరి దర్శనం చేసుకోదలచిన వారు తొమ్మిది ఒకటి సున్నా సున్నా తొమ్మిది నాలుగు ఒకటి ఎనిమిది నాలుగు మూడుకు ముందుగా ఫోన్ చేసి వెళ్ళండి.